అధికారులకు లంచం తీసుకునే విషయంలో ఏ ఒక్కరూ కూడా వెనక్కి తగ్గట్లేదు. కింది స్థాయి పంచాయతీ స్థాయి దగ్గర నుంచి, ఆల్రెడీ ఇందాక ఒక వార్త చదివా, తహసీల్దార్ దగ్గర నుంచి పై స్థాయి వరకు ఎక్కడ చూసినా సరే అధికారులు లంచం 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 లంచం. ప్రభుత్వ అధికారి పేరు చెప్తేనే విరక్తి పుట్టేలాగా ఉంది ఈ లంచాలు తీసుకునే వాళ్ళ సంఖ్య చూస్తూ ఉంటే. ప్రతి దానికి లంచమే, చిన్న సంతకం పెట్టాలన్నా లంచమే. ఇలాగ లంచాలతో ఈ అధికారులు తీసుకున్న జీతానికంటే ఈ లంచాలతోనే కోట్ల రూపాయలు వెనకేసేస్తున్నారు. తాజాగా ఒక పంచాయతీ కార్యదర్శి ఒక వ్యక్తి ధర లంచం తీసుకుంటూ పట్టుబడితే అతను ఏంటి, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఎంక్వైరీ చేస్తే అతన్ని సస్పెండ్ చేసిన తర్వాత 85 కోట్ల రూపాయల ఆస్తి ఉందని బయటపడిందంట అతనికి. ఒక పంచాయతీ కార్యదర్శికి 85 కోట్ల రూపాయల ఆస్తి కూడబెట్టాడు అంటే ఇక ప్రజల్ని ఎలా పట్టి పీడించాడో, ఎలాగ పిండి వసూలు చేశాడో, ఇప్పుడు దాన్ని ఎలా రికవరీ చేస్తారో ఏంటో అనేది కూడా ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఎక్కడ జరిగింది అంటే వాస్తవానికి ఎప్పుడూ కూడా లంచం తీసుకుంటూ పట్టుబడిన సస్పెండ్ అయిన అధికారులని అక్కడి వరకు వాళ్ళు సస్పెండ్ చేస్తారు, వదిలేస్తారు. ఒక్కొక్కసారి అనుమానం వస్తే వాళ్ళ నివాసాల మీద కూడా దాడి చేస్తారు. ఇప్పుడు ఇదే పని చేశారు ఇక్కడ. దాడి చేస్తేనట కళ్ళు చెదిరే ఆస్తులు బయటపడ్డాయి. ఏసీబీ అధికారులు సైతం షాక్ తిన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పంచాయతీ కార్యదర్శి మహేశ్వరయ్య ఆదాయానికి మించి ఆస్తులున్నాయని చెప్పి ఏసీబీ అధికారులు గుర్తించారు, దాడులు నిర్వహించారు. తిరుపతి సమీపం పేరూరులోని మహేశ్వరయ్య ఇల్లు, అలాగే చిత్తూరు జిల్లా పలమనేరు, గంగవరం, కడప జిల్లా బద్వేలు, బెంగళూరులో ఏకకాలంలో దాడులు నిర్వహించారట. పేరూరులోని ఇంటి నుంచి కిలో బంగారం, వెండి వస్తువులు, దాదాపు 2 లక్షల నగదు, వివిధ బ్యాంకుల్లో ఉన్న 35 లక్షల టర్మ్ డిపాజిట్లు, బాండ్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 2 కార్లు, ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు. పలమనేరులో దాదాపు 3 కోట్లు విలువ చేసే 3 అంతస్తుల ఇల్లు, ఒక ఫామ్ హౌస్, బినామీ పేర్లతో కొన్ని ప్లాట్లు, భూములు ఉన్నట్లు కూడా గుర్తించారు. అలాగే గంగవరంలో కోళ్ల ఫారం, వ్యవసాయ భూమి, చర స్థిర ఆస్తులు ఉన్నట్లు ఏసీబీ అధికారులు తనిఖీల్లో బయటపడింది. బెంగళూరులో దాదాపు 10 కోట్లు విలువ చేసే అపార్ట్మెంటుకు సంబంధించిన రికార్డులను తిరుపతిలో సీజ్ చేశారట. కడప జిల్లా బద్వేలులో మహేశ్వరయ్య అత్తగారింట్లో కీలక డాక్యుమెంట్లు సీజ్ చేశారు. అక్కడ బినామీ పేర్లతో కొంతమందిపై ప్లాట్లు, ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి ఉంచినట్లు కూడా అధికారులు చెప్పారు. తిరుపతి, బెంగళూరు, బద్వేలులోని వివిధ బ్యాంకుల్లో అకౌంట్లు, లాకర్లు కూడా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. త్వరలో ఆ లాకర్లు ఓపెన్ చేసేందుకు కూడా చర్యలు చేపడతామన్నారు. ఇంకా ఆ లాకర్లు ఓపెన్ చేస్తే ఇంకెన్ని కోట్లు బయటపడతాయో. మొత్తానికి తనిఖీల్లో ఇప్పటి వరకు మొత్తం 85 కోట్ల రూపాయల ఆస్తులు బయటపడినట్లు తెలిసింది. అయితే ప్రస్తుతం మహేశ్వరయ్య ఆల్రెడీ బెయిల్ మీద బయట ఉన్నారు. అంతేకాదు, చిత్తూరు జిల్లా గంగవరంలో ప్రధాన రహదారిపై సుమారు 5-6 లక్షలతో మహేశ్వరయ్య గతంలో అమ్మవారి ఆలయం నిర్మించారు. ఇటీవల ఈ ఆలయాన్ని ఆధునికీకరించారు. ఇదంతా పాప పరిహారం కోసమే చేసినట్టు ఉంది అంటూ అక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు. అంటే ఎంత తినేసాం కదా ప్రజల దగ్గర, కోట్ల రూపాయలు లంచాల రూపంలో పిండేశాం కదా, కొంచెం ఏదో దైవ కార్యక్రమానికి ఇచ్చేస్తే ఉడతా భక్తిగా, అంటే ఈయన తినేసింది 85 కోట్లు, ఇది కట్టింది ఒక 5-6 లక్షలట. అంటే 85 కోట్లు ఒక 5-6 లక్షలు పెట్టి దేవుడు గుడి చేస్తే ఆ పాపం అంతా పోతుంది. ఇది పాప పరిహారం చేసుకోవడానికి అనమాట. మొత్తానికి నిజంగా ఇలాగా పంచాయతీ కార్యదర్శి స్థాయి దగ్గర నుంచే ఈ లంచాల మయం, విఆర్ఓల దగ్గర నుంచి ఒక్కరేని కాదు, ఎంఆర్ఓలు. నిన్నైతే అక్కడ ఎక్కడ కడప దగ్గర, కర్నూలు దగ్గర ఒక మహిళ ఆ లంచాలు ఇచ్చుకోలేక వాళ్ళ వేధింపులు తట్టుకోలేక చివరికి లైంగిక వేధింపులు కూడా మొదలు పెడితే ఇంకా పినాయిల్ తాగి చచ్చిపోవడానికి రెడీ అయిపోయింది అక్కడ. మీరు ఇంకా నాకు నా పొలాన్ని ఆన్లైన్ చేయరు మీరని చెప్పి అందరూ కాపాడారు. కాకపోతే అందరూ చీ అంటారనమాట. ఇటువంటి అధికారులు మరి ఎంత దారుణమా అనేది. ఇప్పుడు కూడా ఈ పంచాయతీ కార్యదర్శి ఏకంగా 85 కోట్లు అంటే ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడి ఉంటాయి, ఎంతమంది ఏడ్చిచ్చుంటారు. ఆ ఏడుపులన్నీ తగిలే ఏదో ఒక రోజు ఖచ్చితంగా పట్టుబడతారు. అక్రమ సొమ్ము, అవినీతి సొమ్ము ఎక్కువ రోజులు నిలవదు. మనం కష్టపడి సంపాదించిన రూపాయి మాత్రమే మనతో ఉంటుంది అని గమనిస్తే ఇలాంటి లంచాలకు పాల్పడే ముందు ఒక్కసారి ఒక్కడుగు వెనక వేస్తే కనుక అందరి జీవితాలు బాగుంటాయి. లేదంటే ఇలాగ ఇప్పుడు బాగానే ఉంటుంది, ఏదో రోజు పట్టుబడినప్పుడు పరువు పోద్ది. ఇన్ని రోజులు సంపాదించింది మొత్తం అధికారులు తీసుకెళ్లి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది.